సొంత నా బిడ్డలాగా చూసుకుంటే అక్క నువ్వు. అన్నమా లేదు చెప్పక్క.
నిజంగానే బిడ్డ.
నా అక్కలాగా నువ్వమ్మా. అరే బాబా, ఏంద్రా ఇట్లా చేసినావు? ఏం చేసినావురా? రోగం లే, నొప్పి లే, నా చెల్లె రాయిలా మనిషి రారే.
తల్లి పేగు చూడు ఎలా తల్లడిల్లిపోయేనయ్యా, కళ్ళు మూసి ఎటో వెళ్ళిపోకయ్యా.
అమ్మా!
బిడ్డ కొడుకా.
అమ్మా!
లేదు బిడ్డ.
బుజ్జి తల్లి, అమ్మా! నువ్వు రాలే, చీర వేసినావమ్మా. చీర తెచ్చినమ్మా.
అయ్యా అయ్యా, ఏం పాపం అయ్యా.
లేవా, గాజులు తెచ్చినానే అమ్మా, పువ్వులు తెచ్చినామ్మా.
కలల తేలిపోవమ్మా నన్ను గన్న తల్లి, చల్లని మల్లెలతో ఊయల కట్ట మాత, చల్లగా శయనించు లాలి జోలాలి, నీకు లాలి జోలాలి.
నా చెల్లె తిరిగి అమ్మా. అమ్మ పిలిచిందా తల్లి? నాన్న పిలిచిందా అమ్మా? ఈ పాపి కూడా తీసుకుపోయే కాలు భక్త. ఈ కొడుకు ఒక్కడు నేను చేస్తున్నామ్మా. నిన్ను చూసుకునే ఉన్నానమ్మా, నీ కాలు భక్త తల్లి. ఇంకా నాకెవరు కడతారే రాఖీ? వచ్చి అన్నా కడతా అంటావా? ఇంకెన్నడు కడతావమ్మా?
మూడు నాళ్ళ ముచ్చటకై భూమి పైకి వస్తివమ్మ, మూడు నాళ్ళ ముచ్చటకై భూమి పైకి వస్తివమ్మ, పాపాలు ఎన్నో చేస్తివే ఓ మట్టి బొమ్మ, ముక్తి నీకు ఎట్ల దొరుకునే?